syeraatelugunewstvకి స్వాగతం. నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో 1,40,00,000 రూపాయల నిధులతో నిర్మాణం పూర్తి చేసుకున్న రెండు వరుసల సీసీ రోడ్డును రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి, నంద్యాల శాసనసభ్యులు శ్రీ NMD ఫరూక్ ఘనంగా ప్రారంభించారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి NMD ఫరూక్ రిబ్బన్ కట్ చేసి పద్మావతి నగర్ రోడ్డును ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ నంద్యాల అభివృద్ధి టీడీపీ ప్రభుత్వ హయాంలోనే సాధ్యమని స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ కేవలం ఒక సంవత్సరం లోపలనే పద్మావతి నగర్ రోడ్డు నిర్మాణాన్ని 1,40,00,000 రూపాయల నిధులతో పూర్తి చేయగలిగామని తెలిపారు. గతంలో చిన్న వర్షానికి మురికి నీరు చేరి ప్రజలకు ఇబ్బందులు కలిగేవి. ఈ రోడ్డు నిర్మాణంతో ఆ సమస్య శాశ్వతంగా పరిష్కరించబడుతుందని పేర్కొన్నారు. రాబోయే రోజులు 40 లక్షల రూపాయల నిధులతో డివైడర్ మరియు సుందరీకరణ పనులు చేపడతామన్నారు. అదేవిధంగా సంజీవ్ నగర్ గేట్ నుండి ఆత్మకూరు బస్టాండ్ వరకు కొత్త సీసీ రోడ్డు నిర్మాణం త్వరలో ప్రారంభిస్తామని ప్రకటించారు. అనంతరం పద్మావతి నగర్ రోడ్డు నిర్మాణాన్ని అతి తక్కువ సమయంలో పూర్తి చేసిన మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కాంట్రాక్టర్లను మంత్రి గారు సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిల్ దూదేకుల జైనాబి, శ్రీదేవి, టీడీపీ నాయకులు NMD ఫయాజ్, పట్టణ అధ్యక్షులు మనియార్ ఖలీల్, నరహరి విశ్వనాథ్ రెడ్డి, ward incharge Madhusai, Nandyal RDO Vishwanath, municipal commissioner Jayanna, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాజేష్.
Sir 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 commissioner sir ఒక్కసారి.
Raghu Raghu Raghu.
Okay sir. Okay sir.
నారికేళ ఫలోదకేన స్నాపయామి. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం మృతం లక్ష్మీ సత్తారం అవధాతారం అవధాతారం అవానుజానవపశ్యన్ అవశ్చాత్తాదు అవపురస్తాదు అవచిన్మయः త్వం ఆనందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగం తత్వో జాయతే సర్వం జగం తత్వసృష్యతి సర్వం జగం త్రయాతీతः తం దేహత్రయాతీతः తం కాలత్రయాతీతः తం మూలాధారే నిత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మ
అవతల ఉందిలే.
మెత్తపడతాయి.
రుద్రస్తమింద్రస్తమగ్నస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మభూర్భువస్సురోంగనాదీం పూర్వం చార్యావృణాదీం స్వతంత్రం
అరే బండి.
अर्धेन्द्रं दारेण एतत्त्वमनुष्यरूपं यकार पूर्वरूपमकारो मध्यमरूपमनुस्वारश्च अन्त्यरूपं बिन्दुस्वररूपं नादसिंहानां संहिता सन्निहितैषा
ले भाई। हाँ बोल भाई। हाँ सार के बाजू के छो।
गायत्री छन्दः श्रीमहागणपतिदेवता।
सार के बाजू अच्छे छो। हाँ सार के बाजू को फारूक भाई के साथ।
रक्तं लम्बोदरं शूर्पकर्णकं रक्तवासं रक्तगन्धामादिभूतमेव एवं ध्यायति यो नित्यं स योगियोगिनां वरः।
ఉండరే ఉండరే।
नमो व्रातपतये नमो गणपतये नमः प्रमदपतये नमस्ते स्तम्भोदराय गन्धाय श्रीगणपतये नमो नमः। ॐ ध्यातवेदसे गुणवामदोमराधीयतोऽध्यः वेदः स नः पूषा विश्वानादेवं दुरितात्यग्निः तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्णकुले गुप्तां दुर्गां देवीं शरणमहं प्रपद्ये सरसे नमः। अग्ने त्वं वारयानव्यो अस्मान् स्वस्ति वृदुर्गान् विश्वा भूषणदिवी बहुलानवृती भवा लोका इतर्या इतिं योः विश्वानिनो दुर्गः जातवेदस्सन्नन्दनावा दुरितातिपर्षि। अग्ने अत्रिवन्मनसा गुणानो अस्माकं भोत्यविदा धनूनां पृतनाचिदं दहमानमुग्रमग्निगुं हुवेम परमात्मदस्तादु स नः पर्षदुर्गान् विश्वाक्षामधेवो अदुरितातिग्निः तज्ञोषिकमेभ्यो आध्वर्यसनाश्च होदानव्यचस्ति माञ्जा आग्ने तनुं विप्रयस्मादभ्यन्तसो भगमायस्व गोभिकृष्णवैजोनिषत्वन्दवे विष्णोरन्तर्वेम
సార్ సే గారు ఏం కావాలి సార్? సార్ వద్దులే సార్. సార్ సార్
Sir sir commissioner sir.
नापस्तभितमसमदा न वैष्णवीं लोकमां कात्यायनाय विद्महे कन्याकुमारी तन्नो दुर्गे प्रचोदयात्।
వాన పడుతుంది సార్. ఈ పక్కరా వెన్న, ఈ పక్కరా లే కాంట్రాక్టర్ రమ్మని సార్. ఇటా.
Sir.
వేరే పక్క మేము పక్కన
అన్నా చేతులు పెట్టకండి, చేతులు పెట్టకండి
కమిషనర్ ఉండాల్సిందే.
అన్న. అవతల ఉన్నా, అవతల ఉన్నా.
ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवं ध्रुवं।
Okay ready.
तदेव लग्नं च तदेव ताराबलं चन्द्रबलं तदेव विद्याबलं दैवबलं तदेव लक्ष्मीपते तेऽङ्घ्रिगुंस्मरामि।
ఫోటో సార్. సార్ ఊరికి అట్లా పట్టుకోండి సార్.
मुहूर्तकाले सूर्यादीनां नवानां ग्रहाणामत्यन्त आनुकूल्यता फलप्रसादसिद्धिरस्तु।
చూడు ఎన్నికోసం ఎంత బాగా వస్తున్నాయో.
Okay sir.
ఆడికే సెల్లో పోదాం.
करा दीपक करो बोल रहे भाई को। कितने बजे? कितने बजे भाई?
కానీ కానీ
ఊరికే అట్లా పెట్టండి సార్, మళ్ళీ తీస్తారు.
కూర్చోరు కూర్చొని మళ్ళా లేదు స్వామి.
బాబు.
నో నో స్వామి అనుకున్నారు బాబు.
నా పిల్లజన భయాజన.
బాగా జరా.
రాత్రింబవళ్ళు చేసినారు సార్.
గతంలో చూశారు మీరు, అక్కడ 6 నెలలు 8 నెలలు చేసినారు. ఎలక్షన్ ఎప్పుడో మొదలు పెట్టారు, ఎలక్షన్ అదే అట్లనే ఉంది. అట్లా కాకుండా వ్యాపారం కూడా దెబ్బతినకూడదు, వ్యాపారస్తులు కూడా నష్టం రాకూడదని ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు మన నంద్యాల సిమెంట్ రోడ్ వేయాలని చెప్పాం. ఇప్పుడే మళ్ళా సంజీవ్ నగర్ నుంచి శ్రీనివాస్ నగర్ కూడా, అది సారీ సంజీవ్ నగర్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ వేసాం కదా,
శ్రీనివాస్ నగర్.
సంజీవ్ నగర్ గేటు. ఆ మిగిలింది ఎన్టీఆర్ షాదీ ఖానా కూడా అది కూడా వేసేస్తున్నాం. అది కూడా ఇప్పుడే మాట్లాడా ఇంజనీర్ గారితో. కొంచెం చిన్న అబ్జెక్షన్ ఉంటే కమిషనర్ గారు అది క్లియర్ చేశారు, అయిపోతే దాన్ని కూడా మొదలు పెడతాం ఇక. కాబట్టి నంద్యాల భద్రమ్మ మీడియా మిత్రుల నమస్కారం. ఈరోజు పద్మావతి నగర్లో దాదాపు 550 మీటర్లు, గతంలో కూడా 550 మీటర్లు వేసినారు. మరి గతంలో ఎన్నో చేసినారు వాళ్ళు. అటు చేసేటప్పుడు వ్యాపారస్తులు ఉంది సార్ మాకు అప్పుడు రంజాన్ లోపల క్లోజ్ చేద్దాం అనుకుంటే కొంచెం లేట్ అయింది. కానీ అటుపక్క 25 రోజుల్లో 28 రోజులు వేసాం. ఇమీడియట్ అయిపోవాలని చెప్పి రోజు కూడా పాపం నాకు వ్యాపారస్తులు ఫోన్ చేస్తారు, మా బిజినెస్ దెబ్బతింది సార్, ఓ షాప్కు 2 లక్షలు 3 లక్షలు అడుగులు ఇస్తా ఉన్నాము, వాళ్ళ ఇంతమంది జీతాలు ఇవ్వాలా, చాలా ఇబ్బందికరంగా ఉంది, తొందర చేస్తే బాగుంటుంది. రోజు ఫోన్ చేసేవాడిని కాంట్రాక్టర్కు. ఫోన్ చేసి చెప్తే నేను కూడా అవేర్నెస్ చేసేసాను, ఎవరు ఆ కాంట్రాక్టర్ చెప్పించి ప్రతిరోజు కూడా ఆ వర్క్ ఇమీడియట్ అంటే వర్షాకాలం కాబట్టి రోజు వర్షం పడుతున్నది. ఏదేమైనా సరే కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజలకు కూడా క్లియర్ చేశాం. దాన్ని కూడా బ్రహ్మాండంగా అన్నీ వేశాం. సీసీ రోడ్డు కాన్సెప్ట్ మంది, ఎందుకంటే పర్మనెంట్గా ఉంటాయి. ఈ డాంబర్ రోడ్ అంటే తార్ రోడ్డు వేసామంటే కూడా అయిపోతుంది. దాన్ని కూడా టెండర్లు పిలుస్తున్నారు. మొన్ననే అయిపోవాల్సింది. కొంచెం మా మున్సిపాలిటీ వాళ్ళు పైప్ లైన్స్ తర్వాత మ్యాన్ హోల్స్ ఇవన్నీ ఉన్నాయి చెప్పడం జరిగింది. ఇది మొదలు అది రెండు అయితే బాగుంటుందని దాన్ని కూడా మాట్లాడాను నేను ఆర్ఎన్బిసి ఈ గారితో, సార్ ఇమీడియట్లీ మొదలు పెడతాం దాన్ని కూడా అని. అప్పుడు అది కూడా కంప్లీట్ చేస్తాం ఈ సంవత్సరంలో. మళ్ళీ మనకు మేజర్గా ఇంకా మిగిలినవి ఏమున్నాయి ఇష్యూస్, మనం ఎలక్షన్ చెప్పింది డ్రింకింగ్ వాటర్ చెరువు తీసుకుంటామన్నాం. ఆ చెరువు కూడా ప్రాసెస్లో పెట్టాం. ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ రాసా, దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ ఉంది, రిపోర్ట్ కూడా ఇచ్చినారు సిఈ గారు వాళ్ళు. దానికి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తే మనకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెద్దగా అవుతుంది. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నీళ్ళు నిల్వంటేనే మనకు అండర్ రీఛార్జ్ అవుతాయి చుట్టుపక్కల. లేదంటే బోరింగ్ నీళ్ళు రావడం వల్ల మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలామంది అంటారు ఎందుకు చిన్న ఒకటి ఉంది కదా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, ఇంకోటి ఎందుకని, ఇంకోటి ఎందుకు అవసరం లేకపోతే ఏం చేస్తారు, వాళ్ళు జెండాలు బతుకుంటారు. అంటే ప్రజాది ప్రభుత్వాన్ని అది ప్రజలకే ఉపయోగపడాలని చెప్పే ఉద్దేశంతో దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. మరి ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఈ రోడ్డు చేసినందుకు వేణు గారికి, మరి కమిషనర్ గారికి, ఇంజనీర్ గారికి ధన్యవాదాలు. తొందరగా చేసినారు కాబట్టి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి ఈ ఇండపట్ట.
ఆడ ఈ మలుపు తిరుగుతుంది కర్నూలు పోయేది, ఆ మలుపు కాడ అది కిందికి ఉంది, అది లెవెల్ ఉంది. భూసేకరణ చేసిన కాడ ఆడ లెవెల్ ఉంది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువగా వదిలితే మళ్ళీ లోపలికి వస్తాయి. అక్కడ సెంటు ఉంది, ఆర్డీఓ గారు తెలుసు, సెంటు కన్నా తక్కువ ఉంది, ముక్కాలు సెంటు. ముక్కాలు సెంటు ఎవడుంటాడే? కాబట్టి ప్రెస్ వాళ్ళు కూడా అడిగినారు, వాళ్ళు అక్కడ పోతామంటే వాళ్ళు కూడా కన్సిడర్ చేస్తాము. ఏమంటే టిడ్కో హౌసులు ఇస్తే ఏమంటే అందరికీ న్యాయం చేస్తాం మాట్లాడుకొని. టిడ్కో హౌసులు మీరు ఆల్రెడీ కట్టినారు, ఊరు మధ్యలో ఉంది, మంచి రోడ్డు కూడా నిన్న మా మొన్ననే మాట్లాడాం, ప్రపోజ్ చేసాం. ఎక్కడ ఈ బ్రిడ్జ్ అయిపోతే, ఈ బ్రిడ్జికి ఫైనాన్స్ క్లియర్ అయిపోతే మనకు.
ఈరోజు ఫరూక్ గారికి, కమిషనర్ గారికి, ఆర్టీఓ గారికి, మున్సిపల్ స్టాఫ్ మొత్తానికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు షాపులు ఇబ్బంది పడకుండా ఒక్కొక్కరికి ఒక నెలకు 3 లక్షల రూపాయలు లాస్ అవుతారు అనే విషయంగా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి విధంగా 550 మీటర్లను 1,40 లక్షల పని ఒక నెలలో కంప్లీట్ చేసి దానికి పూర్తిగా మరొకసారి ఒకటికి 4 సార్లు ఫోన్ చేయడము, చంద్రము ఎంబడి అయిపోవాలా, షాపులు ఇబ్బంది పడకూడదు. షాపులు కూడా సహకరించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అందించి ఈ ప్రాంత వాసులందరికీ ఒక బ్రహ్మాండమైన రోడ్డు ఇచ్చినందుకు గౌరవ మంత్రుల వారికి అందరూ కలిసి కృతజ్ఞతతో, సంతోషంతో, ఆనందంతో సన్మానం చేస్తారు. మరొక్కసారి గట్టిగా చప్పట్లు రావాలి, మరొక్కసారి రావాలి గట్టిగా. Thank you sir. అదేవిధంగా
Sir, commissioner sir.
సుబ్రహ్మణ్య ఎన్నికరా నీకు ప్రమోషన్ ఇప్పిస్తారా?
గౌరవ మంత్రివర్గ ద్వారా సన్మాన కార్యక్రమం జరుగుతా ఉంది.
ఎన్నికరా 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 అన్నా? ఓకేనా? అడిగో.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstvని సబ్స్క్రైబ్ చేయండి.